ధవళేశ్వరం వద్ద గోదావరి ఉధృతి అంతకంతకు పెరుగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయోమి, గోదావరిలో వరద గత 3 రోజులుగా క్రమక్రమంగా పెరుగుతుంది. ఇవాళ మరింతగా పెరిగింది. ధవళేశ్వరం ఆనకట్ట వద్దకు భద్రాచలం నుంచి భారీగా వరద నీరు వస్తోంది. రాజమహేంద్రవరం వద్ద అఖండ గోదావరి ఉధృతిగా పరవలు దొక్కుతూ ప్రవహిస్తోంది. ప్రస్తుతం ధవళేశ్వరం ఆనకట్ట వద్ద 11 అడుగుల నీటి మట్టం ఉంది. ఇక్కడ 8,80,000కు పైగా క్యూసెక్కుల ప్రవాహాన్ని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. భద్రాచలం నుంచి గోదావరి పరవలు దొక్కుతూ దిగువకు ప్రవహిస్తోంది. అట్లాగే గోదావరి ఉపనది అయిన చిట్ట చివరి ఉపనది శబరి ప్రవాహం కూడా దీంట్లో కలుపుకొని మొత్తం పోలవరం ప్రాజెక్టు ద్వారా దిగువకు వస్తుంది. మనం చూడవచ్చు. ఇప్పుడు ధవళేశ్వరం ఆనకట్టకు 4 ఆర్ములు ఉంటాయి. ధవళేశ్వరం, అలాగే ర్యాలీ, మద్దూరు, విజ్జేశ్వరం. ఈ 4 ఆర్ములకు 175 గేట్ల ద్వారా మొత్తం సముద్రంలోకి నీరు ఎత్తి విడుదల చేస్తున్నారు. కోనసీమలోకి ఉధృతిగా ప్రవహిస్తోంది. వైనతేయ, వశిష్ఠ, అలాగే గౌతమి గోదావరి కూడా దిగువన పరవలు దొక్కుతూ ప్రవహిస్తోంది. భద్రాచలం వద్ద ఉదయం కాస్త నెమ్మదించిన గోదావరి మళ్ళీ క్రమంగా పెరుగుతోంది. అయితే ఇది 11.75 అడుగుల నీటి మట్టం ధవళేశ్వరం వద్దకు చేరి 11 లక్షల ప్రవాహం ఇక్కడికి ఈ బ్యారేజీకి తగిలితే మాత్రం మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. అంతవరకు ఈ వరద వస్తుందా లేదా అన్నది మాత్రం ప్రస్తుతం మాత్రం జలవనరుల శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ వరద ప్రభావంతో కోనసీమలో ఇప్పటికే లంకవాసులందరూ కూడా పడవల్లోనే నది ఉధృతిలో ప్రయాణం సాగిస్తున్నారు. నదిని వరద నీటిలోనే దాటి ఒడ్డుకు చేరుతున్న పరిస్థితి అయితే ఉంది. పి గన్నవరం మండలంలోని జీ పెదపూడి లంక, బూరూరు లంక, అనగరవారిపేట, అలాగే మరో లంక గ్రామం కూడా మొత్తం 4 గ్రామాలు వశిష్ఠ గోదావరిలో ఉధృతిగా ప్రవహిస్తూ ఒడ్డుకు చేరుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోని అయోధ్య లంక, అనగరవారిపేట, అలాగే కనకాయ లంకతో పాటు మొత్తం 7 లంకవాసులు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైపు నాటు పడవలో ప్రయాణం సాగిస్తున్నారు. కనకాయ లంక వద్ద కాజుపై ఉధృతిగా ప్రవేశిస్తూ అక్కడ మరబోట్లు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన మరబోట్ల ద్వారా కనకాయ లంక వాసులు రాజోలు వైపు నియోజకవర్గంలోకి రాకపోకలు సాగిస్తున్న పరిస్థితి ఉంది. తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. నిన్న కొన్ని లోతట్టు ప్రాంతాల్లో వరి పొలాలు కూడా నీట మునిగాయి. అట్లాగే కాకినాడ జిల్లాలోని ఏలేశ్వరం ప్రాజెక్టుకు కూడా పూర్తి స్థాయిలో నీరు వచ్చింది. 25 టీఎంసీలు సుమారు అక్కడ నీటి నిల్వ సామర్థ్యం ఉంది. ఏలేరు జలాశయంలో దిగువకు కూడా లక్షల క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం మాత్రం రాజమహేంద్రవరానికి మరింతగా వరద వచ్చి చేరే అవకాశం ఉంది. అయితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన కోనసీమలోని లంక గ్రామాలకు రెండో ప్రమాద హెచ్చరిక చేరితేనే కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. ప్రస్తుతం మాత్రం పి గన్నవరం మండలంలోని ఆ పరిధిలో ఉన్న దిగువన ఎగువన లంక గ్రామాలన్నీ కూడా ప్రజలు నాటుపడలో సాగిస్తున్న పరిస్థితి ఉంది. భద్రాచలం నుంచి ఇంకెంత వరద వస్తుందనేది జలవనరుల శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. భద్రాచలం ఎగువన నదీ పరివాహ ప్రాంతంలో భారీ వర్షాలు కురిస్తే మాత్రం గోదావరిలో మరింతగా వరద చేరే అవకాశం ఉంది. లేకపోతే క్రమంగా రాబోయే 2 రోజుల్లో ఈ వరద ప్రవాహం తగ్గనుందని జలవనరుల శాఖ అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ.